హిందూ జ్ఞాన ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త, త్రిమాత ఏకైక గురు శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్యమైన పాద పద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Radha, Nagasamudram కమిటీ. నేను ఇప్పుడు చెప్పబోయే అంశం అంతిమ దైవ గ్రంథం వజ్రవాక్యాలలోని 28వ సూర 53వ ఆయత్తు. 28వ సూర 53వ ఆయత్తు. మేము కృతయుగం నుండే ముస్లింలుగా ఉన్నాము. దీనిని వారికి చదివి వినిపించినప్పుడు వారు ఇది మా ప్రభువు తరపు నుండి వచ్చిన సత్యమని మేము విశ్వసిస్తున్నాము, అయితే దానికంటే ముందు నుంచే మేము ముస్లింలుగా ఉన్నాము అని వారు చెబుతారు. ముస్లిం అనగా దేవుని మీద విశ్వాసం కలవాడు అని అర్థము. నేడు islam మతం వచ్చినప్పటి నుంచి ముస్లిం అను పదం వచ్చినదని చెప్పుటకు వీలు లేదు. ముస్లిం అను పదము నమాజ్, జకాత్, రోజా, హజ్ అను పదములు పూర్వం తెలుగులో ఉన్న భాషా పదములే. ప్రపంచంలో మొట్టమొదటి భాష అయిన తెలుగు భాషలోని పదములే నమాజ్, జకాత్, రోజా, హజ్, ముస్లిం అను భాషా పదములు. నేడు ఈ మధ్య కాలంలో తయారైన అరబీ భాషలో చెప్పబడు పలకబడు పదములుగా అనిపించినప్పటికీ ఇవి పూర్వం కృతయుగం నుండే ఉన్న భాషా పదములని చెప్పవచ్చును. మేము quran గ్రంథమును చదివిన దాని ప్రకారము quran గ్రంథమును చదివిన ఇది పూర్వం ప్రథమ దైవ గ్రంథంలోని సత్యమును గుర్తించగలిగినట్లు పూర్వం జ్ఞానం కలిగిన వారు కూడా quran గ్రంథమును చదివి ఇది ప్రథమ దైవ గ్రంథంలోని సత్యమని చెబుతున్నారు. అయితే నేడు అంతిమ దైవ గ్రంథంలోని quran గ్రంథం ప్రకారం ఇది ప్రథమ దైవ గ్రంథంలోని సత్యమని చెబుతూ మేము ముందు నుంచే ముస్లింలుగా ఉన్నామని మేము మాలాంటి వారందరూ చెబుతారు. అయితే నాతో పాటు సమానమైన ముస్లింలు కొందరే ఉన్నారని, సంపూర్ణ ముస్లింలు కాదని చెప్పవచ్చును. మూడు దైవ గ్రంథములను చదివి అసలైన ధర్మం తెలుసుకున్నప్పుడే ముస్లింలుగా ఉన్నారని చెప్పవచ్చును. నమస్కారం.